దేవుని మాటలు కొన్ని మనము విందాము. అనేకమైన బాధల్లో, శ్రమల్లో, దుఃఖములో ఉన్నప్పుడు ఏం చేయాలో మనకు తోచని స్థితిలో మనం ఉంటాం. అప్పుడు ఎక్కువగా మనుషుల మీద ఆధారపడాలని ఆలోచన కలిగి ఉంటాం. కానీ మనుషుల మీద ఆధారపడుతున్నప్పుడు సమస్యలు తీరవు, కానీ పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి? వారి వల్ల వారికి చెబితే ప్రయోజనం లేదు. ఒకవేళ ఆత్మీయులైతే మంచి ప్రార్థించేవారు, దేవునితో సహవాసం కలిగి దేవుని మీద ఆధారపడుతున్న వాళ్ళైతే కంపల్సరీ వాళ్ళు ప్రార్థిస్తారు. కానీ బయట వ్యక్తులకు ఎవరికి చెప్పరు. అలాంటి వ్యక్తులకు చెప్పచ్చు. కానీ దావీదు జీవితంలో అతనికి బాధలు, కష్టాలు, వేదనలు వస్తున్నప్పుడు అతడు ఒక మాట చెప్తున్నాడు. కీర్తన గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనము, యెహోవా నాకు ఆధారమగునని చెప్తా ఉన్నాడు. నిజమే, ఒక రాజు, దేశాన్ని పరిపాలన చేస్తున్న రాజు తన శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఈ మాట తెలియపరుస్తున్నాడు. దేవుడు నా ఆధారమగును అంటున్నాడు. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అని చెప్తున్నాడు. అంటే సమస్య వస్తున్నప్పుడు, బాధలు వస్తున్నప్పుడు దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. దేవుని సహాయాన్ని కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యెహోషాపాతు కూడా అదే చేశాడు. గొప్ప సైన్యం అతని మీదకి వస్తున్నప్పుడు అతను ప్రార్థన చేస్తున్నాడు. 2వ దినవృత్తాంతంలో 20 అధ్యాయం 12వ వచనం, ఈ గొప్ప సైన్యముతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు, ఏం చేయాలి మాకు తోచదు, నీవే మా దిక్కు అని దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని సహాయాన్ని అడుగుతూ ఉన్నాడు. నిజమే. కాబట్టి మనం కూడా దావీదులాగా, యెహోషాపాతులాగా దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు విజయాన్ని పొందుకుంటాం. ఆ తర్వాత ఆశీర్వదించబడతాం, నెమ్మదిగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. కాబట్టి ఈ విషయాలు మీరు ఖచ్చితంగా చేయాలని ఒక సేవకుడిగా నేను ఈ యొక్క దావీదు విషయంలో, యెహోషాపాతు విషయంలో దేవుడు చేసిన మేలులో మీ ముందుకు తీసుకొస్తున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచన చేద్దాం. వారే దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు మనం కూడా ప్రభువైన యేసు క్రీస్తు మీద ఆధారపడాలి. ఆనాడు వారితో ఉన్న దేవుడు ఈనాడు కూడా మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతోని వస్తున్నాడు. కాబట్టి ఆయనలాగా మనం ఉండాలని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను అని మీరు ధైర్యంగా ఉండమని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి ధైర్యంగా ఎప్పుడు ఉంటామంటే ప్రభుతో నడిచినప్పుడు, ప్రభుతో సహవాసం చేసినప్పుడు ఉండగలుగుతాం. మరి తీర్మానం చేసుకుందాం, ఆలోచన చేద్దాం.
ఈ మాటల ప్రకారంగా మనము ముందుకు నడుద్దాం. దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.